నమస్తే, good morning. This is D S R with morning news. ఈనాడు దినపత్రికలో హెడ్లైన్స్. వీడియో పూర్తిగా చూడండి, చివరిలో ఒక సబ్స్క్రైబ్ అలాగే ఒక లైక్. సంక్షేమానికి అకాల వర్షాలతో దెబ్బతిన్న పంటలకు ఎకరాకు పదివేల పరిహారం. అధికారులు నివేదిక తయారు చేసి ప్రతిపాదనలు పంపించాలి. జూన్ మూడు నుంచి ఇరవై వరకు రాష్ట్ర వ్యాప్తంగా భూభారతి రెవెన్యూ సదస్సులు. ఎరువులు, విత్తనాలు కొరత రానివ్వం. నకిలీ విత్తనాలు అమ్మేవారిపై పీడీ యాక్ట్. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు టోకెన్ ద్వారా ఉచిత ఇసుక సరఫరా. కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గతంలో కంటే ఇరవై రెండు లక్షల టన్నుల ధాన్యం ఎక్కువగా కొనుగోలు చేశామని వెల్లడి. రైతుల శ్రేయస్సు సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం అధిక ప్రాధాన్యం ఇస్తుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. ఈ సంవత్సరం వర్షాలు ముందుగా కురుస్తున్న నేపథ్యంలో అన్నదాతలకు అవసరమైన విత్తనాలు, ఎరువులు అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకోవాలని అధికారులకు ఆదేశించారు. ముందస్తు వర్షాలు ధాన్యం విక్రయంలో కొందరు రైతులు ఇబ్బందులు తలెత్తాయని వారికి అండగా నిలవాలన్నారు. ధాన్యం విక్రయంలో రైతులు ఇబ్బందులు గురిచేసే మిల్లలపై చర్యలు తీసుకోవాలని సూచించారు. ఇందిరమ్మ ఇల్లు, భూభారతి, ధాన్యం కొనుగోలు, వానాకాలం పంటకు వ్యవసాయం శాఖ సన్నద్ధతపై సీఎం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నతాధికారులతో కలిసి కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్లో నిర్వహించారు. అసత్య ప్రచారాన్ని బలంగా తిప్పికొట్టాలి. రాష్ట్ర ప్రభుత్వం రైతు సంక్షేమం కోసం మెరుగ్గా పనిచేస్తున్నప్పటికీ అసత్య ప్రచారాలు జరుగుతున్నాయని వాటిని బలంగా తిప్పికొట్టాల్సిన అవసరం ఉందని అసత్య ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత కలెక్టర్లపై ఉందని, గత మూడు సంవత్సరాలుగా ధాన్యం కొనుగోలు వివరాలను కలెక్టర్లు తరచూ వెల్లడించాలని, రైసు మిల్లర్లను నిరంతరం పర్యవేక్షించాలని, ఎక్కడైనా రైతులకు మిల్లర్లకు మిల్లర్లు అన్యాయం చేస్తే చర్యలు తీసుకోవాలి. కలకత్తా హైకోర్టుకు justice Sujal Paul, justice Abhishek Reddy, justice Lalitha, justice Sumalatha మళ్లీ తెలంగాణ హైకోర్టుకు బదిలీ చేస్తూ సుప్రీంకోర్టు కొలీజియం సిఫారసు. పది హైకోర్టులకు చెందిన ఇరవై ఒక్క మంది న్యాయమూర్తులకు స్థాన చలనం. తెలంగాణ హైకోర్టు న్యాయమూర్తుల బదిలీల విషయంలో సుప్రీంకోర్టు కొలీజియం కీలక సిఫార్సు చేసింది. ప్రస్తుతం హైకోర్టు తాత్కాలిక ప్రధాన న్యాయమూర్తిగా సేవలందిస్తున్న జస్టిస్ సుజల్ పాల్ను కలకత్తా హైకోర్టుకు బదిలీ చేయాలని సిఫారసు చేసింది. అలాగే పట్నా కర్ణాటక హైకోర్టులకు రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో బదిలీ అయిన justice Annireddy Abhishek Reddy, justice Kanneganti Lalitha, justice Chillakuru Sumalatha మళ్లీ తెలంగాణ హైకోర్టుకు బదిలీ చేయాలని ప్రతిపాదించింది. భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ నేతృత్వంలో సమావేశమైన సుప్రీంకోర్టు కొలీజియం మొత్తం పది హైకోర్టులకు చెందిన ఇరవై ఒక్క మంది న్యాయమూర్తులను పదకొండు రాష్ట్రాల హైకోర్టులకు బదిలీ చేశారు. పద్మాలు అందుకున్న ప్రముఖులు తెలంగాణ నుంచి మందకృష్ణ, ఏపీ నుంచి కేఎల్ కృష్ణ, రాఘవేంద్రాచార్య, రాష్ట్రపతి ముర్ము నుంచి పద్మశ్రీ పురస్కారం అందుకుంటున్న మందకృష్ణ మాదిగ. చురుగ్గా రుతుపవనాలు. నేడు రేపు నాలుగు జిల్లాలకు అతి భారీ వర్ష సూచన. జనగామ జిల్లా పాలకుర్తిలో పన్నెండు పాయింట్ ఒకటి సెంటీమీటర్ల వర్షం. జూన్లో సాధారణం కంటే ఎక్కువగా వానలు. ఐఎండి విద్యార్థి వీసాల ఇంటర్వ్యూలను తాత్కాలికంగా ఆపిన అమెరికా. తరగతులు ఎగ్గొడితే వీసా రద్దు. విదేశీ విద్యార్థులకు అగ్రరాజ్యం మరో హెచ్చరిక.
వాయుసేనకు నూతన శక్తి, ఐదో తరం యుద్ధ విమానం తయారీలో ముందడుగు. అమ్కా ప్రాజెక్టు ఎగ్జిక్యూషన్ నమూనాకు రక్షణ శాఖ ఆమోదం. దేశీయ పరిజ్ఞానానికి పెద్దపీట. అత్యంత అధునాత ఐదో తరం స్టైల్ యుద్ధాన్ని విమానాన్ని సాకారం చేసే దిశగా కీలక ముందడుగు పడింది. Advanced medium combat aircraft AMCA project అమలు కోసం ఎగ్జిక్యూటివ్ నమూనాను రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఆమోదం తెలిపారు. రక్షణ రంగంలో స్వదేశీ తయారీ ప్రోత్సహించే దిశగా ఈ నిర్ణయం తీసుకున్నట్టు దేశీయ పరిజ్ఞానంతో అమ్కా ప్రాజెక్టు భారత్ కొంతకాలంగా కసరత్తు చేస్తుంది. దీని కింద మధ్యస్థ బరువు కలిగిన అధునాతన స్టైల్ యుద్ధ విమానాన్ని అభివృద్ధి చేస్తుంది. కడప మహానాడుతో చరిత్ర సృష్టిస్తాం. ఏపీ దశ దిశ మార్చే విధానాలను రూపొందిస్తాం. వైకాపా పాలకుల కుంభకోణాలు లెక్కలు తీస్తున్నాం. దోపిడీదారులు, గాడి తప్పిన నేతలు, అధికారులకు శిక్ష తప్పదు. పసుపు సైనికుల త్యాగాలు ఫలితమే ఈ అధికారం. అందుకు తగిన గుర్తింపు, గౌరవం ఇస్తాం. కార్యకర్తల ద్వారా పాలనే నిజమైన పాలిటిక్స్ గవర్నెన్స్. తెదేపా మహానాడులో చంద్రబాబు. ఈ వలపు ఓ వల ప్రేమతో విలువైనది, అందరికీ దొరకలేంది అన్నాడు కవి. కానీ అకౌంట్లో డబ్బులుండి సామాజిక మాధ్యమాల్లో ఖాతా ఉంటే చాలు మాటలతో మత్తెక్కించే ప్రేయసి హాయ్ అని అంటుంది. నువ్వు లేనిదే నేను ఉండలేనని ప్రియుడు పుట్టుకొస్తాడు. గంటల పాటు చాటింగు, మత్తెక్కించే టాగింగ్లు, మైమర్పించే కాలింగులు ప్రపంచాన్ని మర్పించిపోయేలా చేస్తారు. చివరికి నెట్టేట ముంచి ఉడాయిస్తారు. అందాల పోటీల ఫైనల్కు కౌంట్డౌన్. టాప్ ఫార్టీలో ఇప్పటికే పన్నెండు బెర్తులు ఖరారు. మిగిలిన వారి ఎంపిక చేయాలన్న న్యాయ నిర్ణేతలు. ముప్పై ఒకటిన జరిగే కార్యక్రమానికి హైటెక్స్లో ఏర్పాటు. కాళేశ్వరంపై ముందుకే ఎన్డీఏ నివేదిక అమలు నిపుణుల కమిటీ. ఏబీ పాండ్యా చైర్మన్గా ఏడుగురు సభ్యులు. మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజీల పునరుద్ధరణ చర్యలపై దృష్టి. కాళేశ్వరం ఎత్తిపోతల్లో మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజ్ పునరుద్ధరణ విషయంలో ఎలా ముందుకు వెళ్లాలనే అంశంపై ప్రభుత్వం కేంద్ర జలసంఘ మాజీ చైర్మన్ ఏబీ పాండ్యా చైర్మన్గా నిపుణుల కమిటీ ఏర్పాటు చేసింది. ఇందులో ఏడుగురు సభ్యులు నియమించింది. మరో ఇద్దరు నిపుణులను ఆహ్వానితులుగా నియమించింది. అందిన సమాచారం మేరకు జాతీయ ఆనకట్టు భద్రతా పర్యవేక్షణ సంస్థ ఎన్డీఏ ప్రభుత్వానికి తుది నివేదిక అందజేస్తున్నప్పటికీ తర్వాతి చర్యల్లో జాప్యం చేసుకోవడంపై నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అసంతృప్తి వ్యక్తం చేశారు. బ్యారేజీల విషయంలో ఎలా ముందుకెళ్లాలనే దానిపై వెంటనే